ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ వేసుకోవాలి. నేను విత్ స్కిన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారము, ఉప్పు వేసుకోవాలి. అలాగే అర చెంచా మిరియాల పొడి, అర చెంచా గరం మసాలా పొడి, పావు చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొంచెం నిమ్మరసం వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తటి ముద్దలాగా తయారవుతుంది చికెన్. ఇప్పుడు ఒక స్టిక్ తీసుకొని ఆ స్టిక్కి మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ ముద్దని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఒక బ్రెడ్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ని ఇప్పుడు స్టిక్ పైన మనం చల్లుకోవాలి. ఇలా ఇది చాలా బాగుంటుంది. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి స్టిక్కి చికెన్ ఇలా అంటుకొని ఉంటుంది. ఇదే విధంగా మరో స్టిక్కి కూడా చికెన్ పేస్ట్ని ఇలా పరుచుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకొని దీనిపైన బ్రెడ్ పౌడర్ని చల్లుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ పేస్ట్ మొత్తం ఇలా అన్ని స్టిక్కులుగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక ఐరన్ పెనం పెట్టుకోవాలి.
పెనం పైన ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ పెనంకంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్టిక్స్ ఏవి పెనంకి అంటుకోకుండా బాగా కాలుతాయి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ స్టిక్స్ని ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం అన్ని వైపులా స్టిక్స్ని ఎర్రగా కాల్చుకోవాలి. స్టవ్ని మీడియం హీట్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇలా అన్ని వైపులా కాల్చుకోవాలి. ఇలా దోరగా ఎర్రగా వచ్చేలాగా అన్ని స్టిక్స్ని అన్ని వైపులా కాల్చుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇలా చూడండి, మొత్తం అన్ని స్టిక్స్ని నేను ఏ విధంగా కాల్చుకున్నాను. అంతే అండి, నీట్గా కాలిపోయాయి. వీటిని అన్నిటినీ ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది. మీరు ట్రై చేయండి. టమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. సాఫ్ట్గా.